నమస్కారం, welcome to GK News 9.
Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి వారు ఇచ్చినటువంటి హామీలలో అతి ముఖ్యమైనది బీసీలకు సంబంధించి తప్పకుండా తెలంగాణలో కుల గణన చేసి కులాల వారీగా తామాషా ప్రకారం మీకు రిజర్వేషన్ కల్పిస్తామనేటువంటి మాట, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి 22% రిజర్వేషన్ను పెంచి 42%కి రిజర్వేషన్ తీసుకెళ్తామని చెప్పి కామారెడ్డిలో వారు కర్ణాటక ముఖ్యమంత్రి వారి ద్వారా వీరు ప్రకటన చేయించి డిక్లరేషన్ను రిలీజ్ చేయించి అది తెలంగాణలో ఉన్నటువంటి బీసీల ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మళ్ళొక్కసారి బీసీలను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు 77 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా బీసీలను మోసం చేస్తూ ఉంది. మళ్ళొక్కసారి అదే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు హడావుడిగా తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు చేయడం ద్వారా మరి ఇక్కడ ఉండేటువంటి బీసీలు పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఈరోజు 22%ని 42% పెంచుతామని చెప్పింది ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే రాహుల్ గాంధీ గారు. ఈరోజు రాహుల్ గాంధీ గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, అయ్యా మీరు రేవంత్ రెడ్డి గారికి చెప్పండి, ఇక్కడ కులగణన చేసిన తర్వాతనే ఎన్నికలకు పోవాలని చెప్పి, ఇక్కడ బీసీలకు 42% రిజర్వేషన్ అమలైన తర్వాతనే ఎన్నికలకు పోవాలని చెప్పి ఆగా మేఘాల మీద హడావుడిగా, అదేవిధంగా బీసీలను మొదటి నుంచి కూడా అన్యాయానికి గురి చేస్తున్నటువంటి జానారెడ్డి గారికి ఇటువంటి బాధ్యతలు అప్పచెప్పి, మరి జానారెడ్డి గారు గతంలో బీసీ రిజర్వేషన్ తగ్గడానికి కారణమైనటువంటి వ్యక్తి. వారు పంచాయతీరాజ్ మంత్రిగా గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు సరైన వాదనలు కోర్టులో వినిపించకపోవడం వల్లనే ఈరోజు బీసీ రిజర్వేషన్ ఈ రాష్ట్రంలో తగ్గింది అనేటువంటి మాట గుర్తు చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా తెలంగాణలో 42% రిజర్వేషన్ అమలైన తర్వాత మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలి. ఈరోజు అలా చేయక కనుక పోతే మీరు తప్పకుండా బీసీల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈరోజు 4 కోట్ల తెలంగాణ ప్రజలుంటే అందులో 2 కోట్లు బీసీలు మాత్రమే. ఈరోజు 90% బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళమే. ఈరోజు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరం కూడా కలిసే మీ అగ్రవర్ణాల కుట్రలను ఛేదించి తప్పకుండా మీకు గుణపాఠం వచ్చే విధంగా మా కార్యాచరణ ఉంటుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మీరు ఇప్పటికైనా మీ పంతాను మార్చుకోండి. హడావుడిగా చేయాలనుకునేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను మీరు రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే చేయాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. లేకపోతే బీసీల ఆగ్రహానికి ప్రభుత్వం గురికాక తప్పదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.